హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ఒకటవ తరగతి EVS చూస్తూ ఉన్నాము, KARNATAKA GOVT. పాడుతూ ఆనందించండి. మేమందరము పిల్లలము, మేమందరము స్నేహితులము. అందరూ పిల్లలు వచ్చేసి ఎక్కువగా స్నేహంగా ఉంటారు. బడికి అందరము వస్తాము, కలిసి పని చేస్తాము. ఏం పని చేస్తారు పిల్లలు వచ్చేసి? అక్కడ ఉన్నటువంటి రూముని చిమ్ముకుంటారు. తర్వాత వచ్చేసి అక్కడ తోట పనులు ఏమైనా ఉంటే చేస్తారు. అందరం చేసి నేర్చుకుంటాము, అందరము ఆడుతూ సంతోషిస్తాము. అందరము చెట్లు నాటి అనేకమైనటువంటి విషయాల్ని తెలుసుకుంటాము. బడికి వెళ్ళి మనము అనేక విషయాల్ని తెలుసుకుంటాము. పదకొండవ పాఠము KARNATAKA GOVT EVS చూస్తూ ఉన్నాము, పరిసర విజ్ఞానము. ఇక్కడ వచ్చేసి ఇరుగు పొరుగు, ఇంట్లో మరియు ఇరుగు పొరుగు ఇళ్లలో జరిగేటువంటి పనులను గురించి మనం తెలుసుకుంటాము. ఏ విధంగా పక్కింటి వాళ్ళు, ఇరుగు పొరుగు వాళ్ళు మనతో సహాయంగా ఉంటారు అనేటువంటిది. ఇరుగు పొరుగు అంటే అక్కన పక్కింటి వాళ్ళని ఏమంటారంటే, ఇటు సైడు అటు సైడు ఉన్నటువంటి పక్కింటి వాళ్ళని ఏమంటారంటే ఇరుగు పొరుగు అని అంటారు. మీ ఇంట్లో చేసేటువంటి పనులను గురించి మీకు ఇదే ఇదివరకే తెలిసింది కదా. కింది చిత్రాలను చూడండి, అక్కడ ఇచ్చినటువంటి ప్రశ్నలకు జవాబులు చెప్పండి. ఇంటికి ముందు కేవలం చెత్త. ఇక్కడ చూడండి, చెత్త ఎక్కువగా ఉంది. ఇక్కడ వచ్చేసి రా కమల చెత్త ఊడుద్దాము అని చెప్పేసి ఇల్లంతా ఊడుస్తూ ఉన్నారనమాట. ఇంటి ముందు ఏముంది? చెత్త ఉంది. ఇక్కడ ఏం జరుగుతున్నది? ఇక్కడ వచ్చేసి ఏం చేస్తున్నారు? చెత్తని శుభ్రం చేస్తూ ఉన్నారనమాట. తర్వాత కొళాయి చుట్టూ నీరు వచ్చేసి నిండిపోయిందనమాట. సో ఇప్పుడు ఆ కొళాయి పక్కన ఉన్నటువంటి నీటిని మొత్తం చెత్తను వచ్చేసి ఏం చేస్తున్నారు? ఊడుస్తూ ఉన్నారు. ప్రశ్నలకు సమాధానాలు చూద్దాము. ఇంటి ముందు ఏముంది? ఇంటి ముందు కేవలం చెత్త ఉంది. ఇంటికి ఇక్కడ ఏం జరుగుతున్నది? ఇక్కడ చెత్తను శుభ్రం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్న స్థలం ఎలా ఉంది? నీటితో నిండిపోయి ఉంది. ఏం చేస్తున్నారు వీరు? ఏం చేస్తున్నారు వీరు? చెత్తను ఊడుస్తున్నారు. అంటే చెత్త అంటే అక్కడ నీటిని ఊడుస్తూ ఉన్నారు. కాబట్టి నీటి మొత్తాన్ని క్లీన్ చేస్తున్నారు. చెత్తబడి ఉందన్నమాట. ఆ యొక్క నీటి దగ్గర వచ్చేసి కొళాయి దగ్గర ఉన్నటువంటి స్థలం దగ్గర వాటిల్ని ఊడుస్తూ ఉన్నారు. తర్వాత రమ పిలుస్తుంది, రండి వెళ్దాము, సర సరసు ఉమా కమల అందరు రండి అని చెప్పేసి పిలుస్తున్నారు. రమ అందరినీ ఎందుకు పిలిచింది మనము తర్వాత చూద్దాము. వీళ్ళు ఏం చేస్తున్నారు? తొందరగా ముగ్గులు వేద్దాము, ముగించండి అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. తర్వాత అయ్యో అయ్యి అమ్మ అంటూ కింద పడిపోయాడు ఒక పిల్లవాడు. రవి ఎందుకు ఏడుస్తున్నాడు? రవి ఎందుకు ఊరుకుంది? తర్వాత వచ్చేసి ఏవి ఏడవకు బిడ్డ అని చెప్పేసి అమ్మ ఓదారుస్తూ ఉంది. తర్వాత వచ్చేసి గాలిపటాలని ఎగరేస్తూ ఉన్నారు. మీరు ఇరుగు పొరుగు వారితో కలిసి ఆడేటువంటి ఆటలను చెప్పండి. ఇరుగు పొరుగు వారితో కలిసి పాట పాటల్ని ఏమిటనేటిది చెప్పండి. సో రమ అందరినీ ఎందుకు పిలిచింది? ఇంటి ముందు రంగులు వేయడానికి. వీళ్ళు ఏం చేస్తున్నారు? ఇంటి ముందు రంగులు వేసి అలంకరిస్తూ ఉన్నారు. రవి ఎందుకు ఏడుస్తున్నాడు? రవి క్రింద పడిపోయాడు, అందువల్ల ఏడుస్తున్నాడు అనమాట. తర్వాత వచ్చేసి ఇంకా రవి ఎందుకు ఊరుకున్నాడు? అమ్మ మందు వేసింది, అందుకు ఊరుకున్నాడు. మీరు ఇరుగు పొరుగు వారితో కలిసి ఆటలు ఆడుకునేటివి చెప్పండి. మేము ఇరుగు పొరుగు వారితో గాలిపటాలు, పరుగు పందాలు, తర్వాత వచ్చి బంతి ఆట ఆడుకుంటాం అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇక్కడ పిల్లలు ఏం చేస్తున్నారో చెప్పండి. మీరు చేయి పనులకు గుర్తు వేయండి. ఇక్కడ వచ్చేసి పిల్లలు ఊడుస్తున్నారు, తర్వాత వచ్చేసి నీళ్లు పోస్తున్నారు, నీళ్లు కొడుతున్నారు, అమ్మకు సహాయం చేస్తున్నారు, బిందెని ఎత్తిస్తున్నారు. తర్వాత వచ్చేసి అమ్మ ఏదో బట్టలు కుడుతుంది, పూలు కుడుతూ ఉంది, అమ్మకు సహాయం చేస్తున్నారు. వంట వండి పెడుతూ వండి పెట్టేసరికి అది ఎత్తి పెట్టడం వచ్చేసి పిల్లలు సహాయం చేస్తూ ఉన్నారు. తర్వాత వచ్చేసి ఇక్కడ ఆడుకుంటూ ఉన్నారు. పెద్దలు ఏం చేస్తున్నారు? తర్వాత వచ్చేసి ఇక్కడ అమ్మ ఊడుస్తూ ఉంది, పక్కనే బాబు కూడా ఊడుస్తూ ఉన్నాడు అనమాట. ఏంటనేది మనం చూద్దాం. తర్వాత రోడ్లు చిమ్మడము, తర్వాత రోడ్లు చిమ్మడం అనేటి మనం మనం చేయము. మొక్కలకు నీళ్లు పోయడం చేస్తాము. మీ నీటి పంపుల దగ్గర శుభ్రపరచుట, ఈ వీధి పంపుల దగ్గర శుభ్రపరచుట, ఇవి మనం చేయము. తర్వాత అమ్మకి నీళ్లు పట్టిస్తాము. తర్వాత పూలు కట్టడము మనకు తెలియదు కాబట్టి పూలు కట్టలేము, చిన్నపిల్లలం కాబట్టి. తర్వాత పూలు కావాలంటే అందించవచ్చు. వడ్డనలో సహాయం చేయడము చేస్తాము, ఆడుకోవడము చేస్తాము, అమ్మకు వాకిలి చిమ్మడంలో సహాయపడము చేస్తాము. పెద్దలు ఏం చేస్తున్నారు? పెద్దలు పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ వచ్చేసి మనము వీలున్నంత వరకు మనము అమ్మా నాన్నలకి సహాయం అనేటువంటిది చేయాలి.